హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
సుభాష్తో కలిసి ఇక రాజ్ ఇంటికి వస్తారు. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా అమ్మకి ఎలా ఉంది రాజ్ అనగానే, నానమ్మ తాతయ్య అమ్మకేమీ కాదు, అమ్మని జాగ్రత్తగా చూసుకుంటాను, డాడీని జాగ్రత్తగా చూసుకోండి, పిన్ని బాబాయ్ డాడీని చూసుకోండి అని అంటారు. నేను చూసుకుంటాను మామయ్యని అనేలోపు, ఆపు, ఇంకా ఇంకా ఏం చెయ్యాలనుకుంటున్నావు నా కుటుంబానికి? నిన్ను నమ్మి నిన్ను మా అమ్మని నీ చేతిలో పెట్టినందుకు అమ్మ కోమాలోకి వెళ్ళేలా చేశావు కదే, నీ మీద నమ్మకం అంటేనే నాకు నువ్వసలు మనిషివేనా అని అంటారు. ఏమండి అసలు మీకు నిజం తెలీదు అని అంటుంది. ఏం నిజం కావాలి? ఇంకా ఏ నిజం చెప్పి నువ్వు నా దగ్గర మార్కులు కొట్టేస్తావు? అమ్మ కోమాలో ఉన్నది నీకు అర్థం కావటం లేదా? అమ్మ కోమాలో ఉంది అని అంటారు. ఏమండి నేను చేసింది తప్పే, కానీ ఎందుకు చేశాను అన్నది మీకు చెప్పాలి, నా బరువు తీర్చుకోవాలి, నేను హాస్పిటల్కి రావాలి, అత్తయ్యని జాగ్రత్తగా చూసుకోవాలి, మళ్ళీ అత్తయ్యని మనం ఇంటికి తీసుకురావాలి అని అంటారు. ఆపు నీ పురాణాలు, అసలు అమ్మని వదిలి నువ్వు ఎందుకు బయటికి వెళ్ళావు, దేనికి వెళ్ళావు అని అంటారు. ఏమండి మీరు వెళ్ళగానే అత్తయ్య నేను చాలా హ్యాపీగా ఉన్నాము, కానీ ఇదిగో ఈ రాహుల్ ఏదో ఫ్రాడ్ చేశారని దొంగ బంగారం కోసం ఇక అగ్రిమెంట్ రాసుకోవాలని చెప్పి, లేకపోతే మీ కంపెనీనే వీధిలోకి వచ్చి మీడియాలో స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీ గురించి చెడుగా చెప్పుకుంటూ దుగ్గిరాల ఫ్యామిలీ అంతా వీధిలోకి వచ్చేస్తుందని ఒకరు కాల్ చేశారు. నేను హుటాహుటిన బయలుదేరాలని అనుకోలేదు. అత్తయ్యకి అన్ని జాగ్రత్తలు చెప్పాను. అత్తయ్య వెళ్ళమంటేనే నేను ఆఫీస్కి వెళ్ళాను, అంతేగాని నేను వెళ్ళలేదు అనగానే, అవునా, పాపం వదిన కోమాలో ఉంది కాబట్టి నీ కట్టుకథలు బాగానే అల్లావు. చూసావా రాజ్, నన్ను రాహుల్ని ఇంటి నుండి బయటికి గెంటేయాలని ఆఖరి నిమిషం దాకా ఈ మహాత్మురాలు ట్రై చేస్తుంది. ఇలాంటి దరిద్రాన్ని ఇంట్లో పెట్టుకొని ఇంకా ఎన్ని చావులు కోరుకోవాలనుకుంటున్నారు? ముందు ఈవిడి గారిని బయటికి గెంటే అని అంటుంది రుద్రాని. అత నువ్వాగు, అంటే రాహుల్ గురించి ఎవరో ఫోన్ కాల్ చేస్తే నువ్వు అమ్మని వదిలేసి అక్కడికి వెళ్ళావు, మరి రాహుల్ గురించి ఏదైనా నిజం తెలుసుకున్నావా అని అంటారు. అంటే అది ఫేక్ కాల్ అని అర్థమైంది, ఎవరో నాతో అనగానే, ఆపు, ఇలాంటివి చెప్పి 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 నా చెవులు మోత మోగిపోతున్నాయి. రాహుల్ ఫ్రాడ్ అని నిరూపించాలని ఎందుకు అనుకుంటున్నావో నాకు తెలీదు, కానీ నీకు ఈ ఆస్తి పాస్తులు కంపెనీ అన్నీ నీకు కావాలని నువ్వు అనుకుంటున్నావని నాకు అర్థమైపోయింది.
కానీ కళావతి, ఒక్కటి చెప్తున్నాను, అసలు ఎవరు ఏమైపోతే నీకెందుకు, కంపెనీ ఏమైతే నీకెందుకు, మా అందరికీ లేని బాధ నీకెందుకో నాకు అర్థం కావట్లేదు. కానీ ఒకటి చెప్తున్నాను, నువ్వు దేనికోసం ఇంట్లో అడుగు పెట్టావో నాకు అవసరం లేదు. కానీ ఒకటి మాత్రం నిజం చెప్తున్నాను, మా అమ్మకేదైనా జరగరానిది జరిగితే జీవితంలో నిన్ను క్షమించడమే కాదు, నిన్ను కనీసం మనిషిగా కూడా గుర్తించకుండా నా జీవితం నుండి దూరంగా దూరంగా పంపించేస్తాను. నువ్వు కనుక ఈ ఇంటి నుండి వెళ్ళకపోతే నేనే వెళ్ళిపోతాను, హిమాలయాల్లోకి వెళ్ళిపోతాను. నా భార్య చచ్చిందనుకుంటాను, నేను మనిషిని కాదు అనుకుంటాను. అందుకే అమ్మ ఒక్కతే మన ఇద్దరి మధ్య ఒక బంధంగా ఉంది. ఆ బంధం ముక్కలైపోతే మన బంధం శాశ్వతంగా ముక్కలవుతుంది. డాడీ, ఇప్పుడు ఈ కళావతి మీ కోడలి కోసం మీరు ఎన్ని మాటలు చెప్పినా అమ్మ బయట పడినప్పుడే నేను ఆలోచిస్తాను. డాడీని జాగ్రత్తగా చూసుకోండి, ఈ మహాతల్లికి మాత్రం అంటగట్టద్దు అని అంటారు. రాజ్, ఇంకా ఈ మహాతల్లి ఇంట్లో ఉంటే ఇంకా ఏదో చేస్తుంది, ముందు గెంటేసే అనగానే రుద్రాని, ఇంకొకసారి కావ్యని ఇంటి నుండి బయటికి వెళ్ళమని అన్నావు అంటే మర్యాదగా ఉండదు. అపర్ణకి ఏమీ కాదు, అపర్ణ బాగానే ఉంటుంది. రాజ్, నేను సుభాష్ని ధైర్యం చెప్తాను, నువ్వెళ్ళు, అపర్ణకి ఏమీ కాదు అని అంటారు ఇందిరాదేవి. ఇక రాజ్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. కావ్యకి ఏం చెయ్యాలో అర్థం కాదు, ఏడుస్తూ తన రూంలోకి వెళ్ళిపోతుంది. ఇక తనకి రాజ్కి మధ్య జరిగిన ప్రేమ అలాగే అన్నీ గుర్తు చేసుకుంటుంది. ఎందుకు జీవితాన్ని దేవుడు ఇలా బోర్లా వేసేస్తాడు? ఒకరోజు సంతోషం, ఇంకొక రోజు ప్రేమ, ఇప్పుడు శోకం. కానీ ఈ అన్నిటికంటే ముఖ్యం మా అత్తగారు. మా అత్తగారికి ఏం జరిగినా నేను ప్రాణాలతో ఉండను. ఎందుకంటే బ్రతికుండి శవం లెక్కే. నేను ఉంటే అత్తయ్యకి ఇలాంటి పరిస్థితి వచ్చేది కాదు. నేను ఇంకా ఇక్కడున్నానేంటి? లేదు, నేను వెళ్ళాలి, హాస్పిటల్కి వెళ్ళాలి అని చెప్పి ఇక కావ్య ఇల్లంతా చూస్తూ వెనక వైపు నుండి హాస్పిటల్కి వెళ్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా రుద్రాని రాహుల్కి చెప్తుంది, రాహుల్, చిట్ట చివరి అవకాశం మనకి ఎదురు చూస్తుంది. ఆ అవకాశాన్ని ఎట్టి పరిస్థితిలోనూ వదులుకోకూడదు. ఇప్పుడు హాస్పిటల్లో రాజ్ మాత్రమే ఉన్నాడు అంటే అన్నయ్య కూడా ఇక్కడ ఉన్నాడు. వెనక వైపు నుండి వెళ్ళి అపర్ణాదేవి వెంటిలేషన్ అనేది పక్కకి తీసేసే, చచ్చిపోతుంది. పూర్తిగా చచ్చిపోతే రాజ్ కావ్యని వదిలేస్తాడు. అప్పుడు ఇల్లే కాదు, ఈ కంపెనీ కాదు, ఈ ఆస్తి పాస్తులన్నీ నీవే అవుతాయి. రాజ్ పిచ్చివాడి అయిపోతాడు. కావ్య బయటికి వెళ్ళిపోతుంది. ఈ అవకాశాన్ని మనం ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలి అనగానే, మమ్మీ డన్ మమ్మీ, ఇప్పుడే వెళ్తాను, రేపటికల్లా అత్త ఇంటి ముందు శవంగా ఉంటుంది అని చెప్పి ఇక రాహుల్ అర్ధరాత్రి వేళ హాస్పిటల్కి చేరుకుంటారు. ఇక రాజ్ అప్పుని చూస్తారు. బావా దిగులు పడద్దు, అత్తయ్యకి ఏమీ కాదు. మంచివారికి దేవుడు ఒక్కొక్కసారి అన్యాయం చేసినా ఖచ్చితంగా న్యాయమే చేస్తారు. అత్తయ్య ఎంత డబ్బు ఉన్నా ఒకేలా ఉంటుంది. ఎదుటవారు తప్పు చేస్తే కన్న కొడుకునైనా క్షమించదు. అలాంటి అత్తయ్యకేం కాదు, కొంచెం భోజనం చేయి బావా అని అంటుంది. వద్దప్పు వద్దు, ఎంతగానో కళావతిని నమ్మాను, కానీ కళావతి మాత్రం మా అమ్మని నిట్ట నిలువునా ముంచేసింది. మా అమ్మ చావుకి కారణమవుతుంది అనగానే, అన్నయ్య వదిన గురించి అలా మాట్లాడద్దు, వదిన మన గురించి ఎన్నో చేస్తుంది, ఒక్కొక్కసారి అనుకోని పరిస్థితి వల్ల ఇలా అవుతుంది, పెద్దమ్మకేమీ కాదు, రా అన్నయ్య అని చెప్పి ఇక తనని ఓదారుస్తూ ఉంటారు. ఇక కావ్య హాస్పిటల్కి చేరుకుంటుంది. ఇప్పుడు ఆయన బాధపడుతున్నారు. అప్పు కవిగారు ఉన్నారు, ఆయన్ని ఓదారుస్తారు. అసలు అత్తయ్య ఎలా ఉందో ఎలా తెలుసుకోవాలి, ఆయన కంట కనిపించకూడదు అని చెప్పి హాస్పిటల్లో వెనక వైపు నుండి పాపం నర్సుని అడుగుతుంది. మేడం ఎవరు మీరు అనగానే, అపర్ణాదేవి వాళ్ళ కోడల్ని అనగానే, మరి మీరేంటి ఇక్కడ ఉన్నారు, వెళ్ళండి ఐసీయూలోకి అని అంటుంది. వద్దు, నేను ఇక్కడికి వచ్చినట్టు ఎవరికీ చెప్పొద్దు, కానీ మా అత్తయ్య పరిస్థితి ఎలా ఉంది అన్నది నాకు తెలియచేయండి అని అంటుంది. సరే, మీ పరిస్థితి ఎలా ఉందో తెలీదు, అక్కడ మీ వారనుకుంటా ఏడుస్తూనే ఉన్నారు, తన్ని ఓదార్చకుండా మీరు ఇక్కడ ఉన్నారు. అలాగే మీ అత్తయ్య పరిస్థితి క్రిటికల్గానే ఉంది, కానీ దేవుడు ఏ నిమిషంలో ఏదైనా చేయొచ్చు, తన్ని జాగ్రత్తగా గమనించండి చాలు, మీరు ఇక్కడున్నట్టు నేను చెప్పను అని అంటుంది నర్స్. ఇక రెండు చేతులకి దండం పెట్టి కావ్య వెనకాలే ఐసీయూ నుండి వాళ్ళ అత్తగారిని చూసి బాధపడుతూ వాళ్ళిద్దరి మధ్య జరిగిన ప్రతి సన్నివేశాన్ని గుర్తు చేసుకుంటుంది. అర్ధరాత్రి 2:30 అవుతుంది. ఇక నర్స్ అపర్ణాదేవి దగ్గరే కూర్చుని ఉంటుంది. ఇంతలో తనకి డాక్టర్ ఫోన్ కాల్ రావడంతో అక్కడి నుండి బయటికి వస్తారు. ఇక రాహుల్ మగ నర్సుగా హాస్పిటల్లో అపర్ణాదేవి రూమ్లోకి ఎంట్రీ ఇస్తారు. కరెక్ట్గా కావ్య నర్స్ని అడుగుతుంది, మేడం మా అత్తగారు అనగానే డాక్టర్ దేనికో కాల్ చేశారు, తనని అబ్జర్వేషన్లో పెట్టారు కాబట్టి ఖచ్చితంగా తను వేసిన ట్యాబ్లెట్స్ రిపోర్ట్స్ అన్నీ మార్నింగ్ వస్తాయి, అసలు ఇలా జరగడానికి కారణం కూడా తెలుసుకుంటాము, మీరేమీ కంగారు పడద్దు అనగానే సరే అని అంటుంది కావ్య. ఇక నర్సు కూడా లేకపోవడంతో వాళ్ళ అత్తగారు ఎలా ఉన్నారా అన్నది వెనక నుండి చూస్తూ ఉంటుంది. కరెక్ట్గా రాహుల్ ఎంట్రీ ఇస్తారు అపర్ణాదేవి గదిలోకి. ఇటు అటు చూస్తూ ఉంటారు. డాక్టర్ పిలిచారని నర్స్ చెప్పారు, మరి ఈ డాక్టర్ నర్స్ ఎవరు అని చెప్పి ఆలోచిస్తున్న కావ్య తన ఫేస్ని చూస్తుంది. రాహుల్ అని గుర్తుపడుతుంది. రాహుల్, రాహులేనా? నేను మళ్ళీ మోసపోయానా? రాహులే అనుకుంటా అని చెప్పి అత్తయ్యని ఏమైనా చేయడానికి వచ్చారా? అసలు దీనికి కారణం ఎవరు? నాకు ఫేక్ కాల్ చేసింది కూడా రాహులే అని చెప్పారు, అంటే వీళ్ళే కావాలని చేశారా అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇక అపర్ణాదేవి ఆక్సిజన్ని పక్కకి తీసేస్తారు. ఇక రాహుల్ ఒక్కసారిగా ఇక కావ్యకి కన్ఫర్మేషన్ అయిపోతుంది, రాహులే అత్తయ్యని చంపాలనుకుంటున్నాడు అని చెప్పి పరుగు పరుగున ఇక లోపలి గదిలోకి వస్తుంది. కావ్య ఇక్కడేంటి అని చెప్పి ఇక కావ్య గొంతు పట్టుకునేలోపు ఇక రాహుల్ కాలర్ పట్టుకుంటుంది. ఒరే ఎంత దుర్మార్గుడురా, మా అత్తయ్యని చంపాలనుకుంటున్నావా? ఈరోజు మీ గురించి మొత్తం ఆయనకి తెలిసిపోతుంది అని చెప్పి కాలర్ పట్టుకుని అలాగే గట్టిగా పట్టుకుంటుంది. ఇంతలో అప్పు వస్తుంది. అక్క ఏం జరిగింది అనగానే ఈ రాహుల్ అత్తయ్యని చంపాలనుకుంటున్నాడు, అప్పు వీడి గురించి చెప్పాలి అనగానే అక్క అక్క అని చెప్పి ఇక రాహుల్ని పట్టుకునేలోపు బయటికి పరుగు పరుగున వెళ్ళిపోతారు. ఇంతలో డాక్టర్ వస్తారు. డాక్టర్ రాగానే కళ్యాణ్ కూడా అక్కడికి చేరుకుంటారు. ఏమైంది అప్పు, ఏమైంది వదినా అనగానే ఇద్దరూ సైలెంట్ అయిపోతారు. మీరెవరు, ఇక్కడున్నారేంటి, తను కోమాలో ఉంది కదా అనగానే డాక్టర్ డాక్టర్ ఎవరో ఎవరో గదిలోకి వచ్చి మా అత్తని చంపాలని ఆక్సిజన్ తీసేశారు అనగానే వాట్, తన్ని చంపాలనుకుంటున్నారా అని చెప్పి ఆక్సిజన్ని పెట్టేలోపు ఇక అక్కడికి రాజ్ వస్తారు. కావ్యని చూడగానే షాక్ అయిపోతారు. నువ్వేంటి ఇక్కడేంటి అనగానే సార్ తను ఎవరు అని అడుగుతారు డాక్టర్. తను తను అనగానే ఇక కళ్యాణ్ అంటారు, తను మా వదిన వాళ్ళ భార్య అని చెప్పి అంటారు. మరి మీ అమ్మగారిని ఎవరో చంపాలని ఎవరో నర్సు వేషంలో వచ్చారని తను అంటున్నారు, ఆక్సిజన్ కూడా తీసేశారు అనగానే ఒక్కసారిగా ఉలిక్కి పడతారు రాజ్. ఈవిడేనా చెప్పింది అని అంటారు. అవును అనగానే అవునండి, తన్ని రాహుల్ చంపాలనుకుంటున్నాడు, అత్తయ్యని చావు కోరుకుంటున్నారు అనగానే ఛీ అని చెప్పి చెయ్యి పట్టుకునేలోపు ఇక ఇంతలో గట్టిగా కేక వేస్తుంది అపర్ణాదేవి. అమ్మా కావ్య అన్న అరుపు వినబడగానే డాక్టర్తో సహా అందరూ అపర్ణాదేవి దగ్గరికి వస్తారు. అపర్ణాదేవి ఒక్కసారిగా కళ్ళు తెరుస్తుంది. మమ్మీ మమ్మీ అని అంటారు. ఇక అపర్ణాదేవి ఆవేశంతో కావ్య కావ్య అని పిలుస్తుంది. అత్తయ్య నేను ఇక్కడే ఉన్నాను, ఇక్కడే ఉన్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇంతలో డాక్టర్ తనకి కోమా నుండి బయటికి వచ్చారు. తనకి ట్రీట్మెంట్ స్టార్ట్ చేయాలి, అందరూ బయటికి వెళ్ళండి అని చెప్పి ఇక అపర్ణాదేవికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తూ ఉంటారు డాక్టర్. అపర్ణాదేవి కోమాలో నుండి బయటికి వచ్చేస్తుంది. ఇక అపర్ణాదేవి ఆరోగ్యం నిలకడగా ఉండడంతో ఇక డాక్టర్ బయటికి వస్తారు. నిజంగా చాలా కేసులు చూశాము, కోమాలోకి వెళ్తే ఖచ్చితంగా బయటికి రాని సిచ్యుయేషన్ ఎప్పుడో ఎక్కడో జరిగిద్ది, అద్భుతం. కానీ మీ కోడలు, అదే మీ ఆవిడ వల్ల మీ అమ్మగారికి ప్రమాదం తప్పింది. తను కోమా నుండి బయటపడ్డారు. అలాగే తను ఆరోగ్యం నిలకడగా ఉంది. మీరు మీరు ఒకరి వల్ల గొడవలు పడద్దు. అలాగే అసలు ఈ పరిస్థితికి రావడానికి కారణం ఏంటి అన్నది రేపు రిపోర్ట్స్ వస్తాయి. దాన్ని బట్టి మీరు ఆవిడ్ని ఇక నుండి జాగ్రత్తగా చూసుకోవాలి. ఇకపై అలాంటి కండిషన్ అనేది ఒకటి మనకి రాదు, డైరెక్ట్గా చనిపోవడమే జరుగుతుంది అని అంటారు డాక్టర్. ఒక్కసారిగా ఊపిరి పీల్చుకుంటారు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక కావ్య సంతోషంగా, అత్తయ్య మీరు బ్రతికి ఇంటికి వస్తే చాలు, నేను అక్కడ ఉండకపోయినా మీ మీద ఇలా ఎవరు జరుపుతున్నారు అన్నది మీకు తెలిస్తే చాలు, ఆ రుద్రాని రాహుల్ ఇంటి నుండి బయటికి వెళ్తే చాలు, మీరు సంతోషంగా ఉంటారు అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. తెల్లగా తెల్లవారుతుంది. అపర్ణాదేవిని జాగ్రత్తగా ఇంటికి తీసుకుని వస్తారు. ఇక రాజ్ అందరూ సంతోషం పట్టలేకపోతారు. ఇక రుద్రాని అనుకుంటుంది, ఈ కావ్య అక్కడికి వెళ్ళి నా కొడుకుని చూసింది, ఇప్పుడు నా మీద ఇది చెప్తే నేను చెప్పవలసింది చెప్తాను, రాహుల్ చంపేస్తే సరిపోయేది కదా, ఇప్పుడు లేనిపోని టెన్షన్ అని అంటుంది రుద్రాని. ఇక అపర్ణాదేవిని హాల్లో కూర్చోపెడతారు. ఇక అపర్ణాదేవి అంటుంది, నా కోడలు అలా ఉంది అంటే నా కొడుకు తనని ఏదైనా చేసుండొచ్చు. కావ్య, నేను నిన్ను వెళ్ళమన్నాను, ఈ రాజ్ నిన్ను అపార్థం చేసుకుని ఉంటాడు. ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, ఇకపై ఇలాంటివి జరగకుండా చూసుకుంటాను అని అంటారు. మమ్మీ నువ్వు చాలా మంచిదానివి, అందరినీ నమ్ముతావు, కానీ ఇప్పుడు నీ పరిస్థితి ఇలా అవడానికి కారణం ఈ కళావతే. నువ్వు ఇలాంటివి ఆలోచించద్దు, నువ్వు రెస్ట్ తీసుకో మమ్మీ, రెస్ట్ తీసుకో అని అంటారు రాజ్. ఇక కావ్య అంటుంది, అత్తయ్య మీరు సంతోషంగా ఉండాలి. మీరు ఇంట్లో హ్యాపీగా అత్తయ్య మామయ్యని చూసుకుంటూ మీ కొడుకుతో హ్యాపీగా టైం లీడ్ చేయాలి. నేను వెళ్తాను, కానీ వెళ్లే ముందు అన్ని నిజాలు బయటపెట్టి ఇదిగో ఈ మూర్ఖుడైన నా మొగుడికి కళ్ళు తెరిపించి వెళ్తాను అని అంటుంది. కళావతి అని అంటారు. మిస్టర్ రాజ్, నా పేరు కళావతినే, కానీ ఒక భార్య మనసుని అర్థం చేసుకోకుండా, ఒక భార్య కుటుంబానికి ఎలాంటి వాల్యూలు ఇస్తుందో అన్నది తెలుసుకోకుండా ఉన్న భర్తని మిమ్మల్నే చూస్తున్నాను. మీ అమ్మంటే ప్రాణం, మీ డాడీ అంటే ప్రాణం. అమ్మమ్మ తాతయ్య గురించి ఏదైనా చేస్తారు. ఈ కుటుంబంలో ఎవరి తప్పు చేసినా బయటికి పంపించకూడదని కుటుంబం అందరూ కట్టగట్టుకుని ఉండాలని చూస్తారు. కానీ ఈ కళావతి ఏం పాపం చేసింది, ఏం అన్యాయం చేసింది, మీ కుటుంబానికి ఎంత ఎంత కష్టాలు తెచ్చిందని నన్ను ప్రతిసారి వెలవేసినట్టు మాట్లాడుతున్నారు. నిజమైన సాక్ష్యాలు ఇప్పుడు చూపిస్తాను. అందరూ గుండె నిబ్బరంగా ఆ సాక్ష్యాలను చూసి మీరే నిర్ణయం తీసుకోండి. అత్తయ్య, నేను మీ మాట కాదని ఈ కుటుంబాన్ని వదిలి వెళ్తున్నాను, కానీ ఈ నిజాలు తెలిస్తే మీ కొడుకు కళ్ళు తెరుచుకుంటాడు అని చెప్పి హాస్పిటల్లో ఉన్న సీసీ ఫుటేజ్ని తెప్పించి అందరి ముందు బయట పెడుతుంది కావ్య. రాహుల్ అపర్ణాదేవిని నర్స్ వేషంలో వచ్చి తనని చంపడం ట్రై చేయడం, అలాగే ఇక అక్కడి నుండి రాహుల్ వెళ్ళిపోవడం, అపర్ణాదేవి చావు కోరుకునేది ఎవరు అన్నది ఇక కళ్ళకు కట్టినట్టు సాక్ష్యాధారాలతో నిరూపించి ఇక కావ్య అక్కడి నుండి బయటికి వస్తూ ఉంటుంది. ఇక దుగ్గిరాల ఫ్యామిలీ అంతా రుద్రాని రాహుల్ చేసిన ఘోరమైన పాపాన్ని చూసి తల్లడిల్లిపోతారు. ఇక కావ్య ఇంటి నుండి బయటికి వెళ్తూ ఉంటే ఇటు రాజ్ గుండె విలవిలలాడుతుంది. అపర్ణాదేవి మాత్రం, రాజ్, నా కోడలు అన్ని సాక్ష్యాలు బయట పెట్టి వెళ్ళింది, కానీ నేను గుండె నిబ్బరంగా ఎందుకు ఉన్నానో తెలుసా? తనని నువ్వు తీసుకువచ్చినప్పుడు, ఈ రుద్రాని రాహుల్ని బయటికి గెంటినప్పుడు అని చెప్పి అక్కడి నుండి తన రూంలోకి వెళ్ళిపోతుంది ఇక అపర్ణాదేవి. ఇక రాజ్ రుద్రాని రాహుల్ని ఇంటి నుండి బయటికి గెంటేస్తారు. ఇక వాళ్ళకేమీ చెయ్యలేక అక్కడి నుండి నడి రోడ్డు మీద చేరుకుంటారు రుద్రాని రాహుల్. ఇక కావ్య తన పుట్టింటికి చేరుకుంటుంది. ఇక రాజ్ కావ్యని ఎలా తీసుకురాబోతున్నారు అన్నది రాబోయే ఎపిసోడ్లో రాబోతుంది. ఈ రివ్యూ నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching friends.